ఓం శాంతి. ఫరిష్తా స్వరూపంలో స్థితులవుతాం. నేను ఆత్మ జ్యోతి స్వరూపాన్ని నా యొక్క ఫరిష్తా స్వరూపంలో స్థితమవుతున్నాను. నేను అవతరితమైన ఫరిష్తాను అనుభవం చేద్దాం. నేను ఫరిష్తా ఈ గ్లోబ్పై స్థితమై ఉన్నాను. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. నేను ప్రకృతి జీత్ ఆత్మను. ఇప్పుడు నేను ఫరిష్తా ఎగిరి ఆకాశం వైపుకి వెళ్తున్నాను. అనుభవం చేయండి. జ్యోతిర్బిందు శివబాబా నాకు ఛత్రఛాయగా అయి ఉన్నారు. వారి నుండి దివ్యమైన శక్తిశాలి కిరణాలు నాలో ప్రసరింపబడుతున్నాయి. నేను పరమాత్మ సంతానాన్ని, విశ్వ కళ్యాణకారి ఆత్మను. ఇప్పుడు నేను ఫరిష్తా ఈ శక్తిశాలి కిరణాలను ఈ విశ్వానికి అందజేస్తున్నాను. నా నుండి సుఖము, శాంతి, శక్తుల యొక్క కిరణాలు ఈ పృథ్వీ తత్వంలో సమాయించబడుతున్నాయి. ఈ సంపూర్ణ పృథ్వీ తత్వము పావనంగా అవుతుంది. ఈ భూమి తల్లి నాకు మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలను ఇస్తుంది. భూమి, మాతృభూమి, మీరు మాకు ఎంతగానో సేవ చేశారు. సత్యుగం నుండి మమ్మల్ని మోస్తూ వచ్చారు. చాలా చాలా ధన్యవాదాలు. ఈ పవిత్రతా కిరణాలతో మాతృభూమి, ఈ పూర్తి పృథ్వీ శాంతంగా అవుతుంది. సంపూర్ణ ప్రసన్న అవస్థలు మనందరికీ ఆశీర్వాదాన్ని ఇస్తుంది, వరదానాన్ని ఇస్తుంది. సంపూర్ణ నిరోగి భవాని. నేను ప్రకృతి జీత్గా అవుతున్నాను.
ఈ భూమి నాకు సదా సుఖీ భవ అని వరదానాన్ని ఇస్తుంది. నేను ఫరిష్తా ఆకాశంలో స్థితమై ఉన్నాను. నిరంతరం శివబాబా నుండి పవిత్రత శక్తి యొక్క కిరణాలు నాపై ప్రసరింపబడుతున్నాయి. నా నుండి ఈ పవిత్రత కిరణాలు, శక్తి యొక్క కిరణాలు జలతత్వానికి చేరుకుంటున్నాయి. ఈ పృథ్వీపై ఎక్కడెక్కడైతే జలతత్వం ఉందో ఈ పవిత్రత కిరణాలు, శక్తుల యొక్క కిరణాలు జలతత్వానికి అందుతున్నాయి. సమస్త సముద్ర జలం పావనంగా శుద్ధంగా అవుతుంది. ఈ జలతత్వం ప్రసన్నమై నాకు మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలని ఇస్తుంది. హే జలతత్వం, మీరు మాకు పూర్తి కల్పమంతటిలో 5000 ఇయర్స్లో మా యొక్క పాలన చేశారు. మీరు మాకు చాలా సుఖాన్ని ఇచ్చారు. నేను మీకు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. హే జలదేవ్, హే జలతత్వమా, నా ద్వారా పవిత్రత, సుఖము, శాంతి శక్తుల యొక్క కిరణాలు నా ద్వారా మీకు అందుతున్నాయి. ఈ జలతత్వం నాకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది, వరదానాన్ని ఇస్తుంది. సదా ప్రసన్న చిత్ భవ, సదా శీతల్ భవ. ఇదే విధంగా నేను ఫరిష్తా స్థితమై ఉన్నాను ఆకాశంలో. పరమాత్మ నుండి నిరంతరం దివ్యమైన ప్రకాశపు కిరణాలు నాపై ప్రసరింపబడుతూనే ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రకాశపు కిరణాలను సంపూర్ణ వాయుతత్వానికి అందజేస్తున్నాను. అనుభవం చేద్దాము. పరమాత్మ యొక్క ఈ దివ్యమైన ప్రకాశము నాలో సమాయించబడుతూ పూర్తిగా వాయుతత్వంలో ప్రసరింపబడుతుంది. ఈ కిరణాలతో ఈ వాయుతత్వము సంపూర్ణంగా పావనంగా శాంతంగా అవుతుంది.
నాకు ఈ వాయుతత్వం మనస్ఫూర్తిగా ఆశీర్వాదం ఇస్తుంది. ఈ వాయుతత్వం పూర్తిగా కల్పమంతటిలో మీరు నాకు మా యొక్క సేవ చేశారు. మీరు మాకు చాలా సుఖాన్ని, పాలనను ఇచ్చారు. మేము మీకు చాలా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాము. అనుభవం చేద్దాం. నా నుండి ఈ దివ్యమైన కిరణాలు వాయుతత్వంలో సమాయించబడుతూ వాయుతత్వం పూర్తిగా శుద్ధంగా, శాంతంగా అయిపోతుంది. సంపూర్ణ ప్రసన్నంగా అవుతుంది. నాకు ఆశీర్వాదాన్ని ఇస్తుంది. నాకు వరదానాన్ని ఇస్తుంది. సదైవం సంతుష్టమనీగా ఉండమని, సదైవం లైట్గా ఉండమని, సహజయోగి భవ అని వరదానం ఇస్తుంది. ఇప్పుడు నేను ఫరిష్తా స్థితమై ఉన్నాను ఈ ఆకాశతత్వంలోని. పరమాత్మ యొక్క దివ్యమైన ప్రకాశము నిరంతరం నాలో సమాయించబడుతూ ఆకాశతత్వానికి ఆ ప్రకాశము వెళ్తుంది. పూర్తి ఆకాశతత్వము శాంతంగా మరియు పవిత్రంగా అవుతుంది. ఆకాశంలో స్థితమైన తారాగణాలు, సమస్త నవగ్రహాలు, సూర్యుడు అన్నీ కూడా పావనంగా అవుతున్నాయి. పూర్తి ఆకాశతత్వం ప్రసన్నంగా అవుతుంది. హే ఆకాశ తత్వమా, మీరు మాకు 5000 సంవత్సరాల నుండి మా యొక్క సేవ చేశారు, మా యొక్క పాలన చేశారు, మాకు సుఖాన్ని ఇచ్చారు. నేను మీకు మనస్ఫూర్తిగా thanks చెప్తున్నాను. నా నుండి నిరంతరము ఈ దివ్యమైన ప్రకాశము ఆకాశంలో చేరుకుంటుంది. అనుభవం చేద్దాం. ఆకాశతత్వము సంపూర్ణ పావనంగా, శుద్ధంగా అయింది. ఈ ఆకాశతత్వం ప్రసన్నమై నాకు ఆశీర్వాదం ఇస్తుంది, నాకు వరదానాన్ని ఇస్తుంది. సదా ఆకాశం సమానంగా విశాల బుద్ధి భవ, సదా విజయీ భవ అని.
వరదానాన్ని ఇస్తుంది. ఇప్పుడు నేను ఫరిష్తా పరమాత్మ ద్వారా ఈ దివ్యమైన ప్రకాశపు కిరణాలను తీసుకుంటూ అగ్నితత్వానికి ఇస్తున్నాను. ఈ విశ్వంలో ఎక్కడెక్కడైతే అగ్నితత్వం ఉందో అక్కడ నేను పరమాత్మ నుండి పవిత్రత మరియు శాంతి కిరణాలను తీసుకొని అగ్నితత్వానికి అందజేస్తున్నాను. ఈ కిరణాలు అగ్ని తత్వానికి చేరుకుంటుంది. అగ్నితత్వం సంపూర్ణంగా ప్రసన్నంగా అవుతుంది, సంపూర్ణ పవిత్రంగా అవుతుంది. ఈ అగ్నితత్వమా, మీరు పూర్తి కల్పమంతా మాకు ప్రకాశాన్ని, వెలుగుని, సుఖాన్ని ఇచ్చారు. నేను మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పుడు అనుభవం చేద్దాం. నిరంతరము ఈ దివ్యమైన ప్రకాశము అగ్నితత్వానికి చేరుకుంటుంది. అగ్నితత్వము సంపూర్ణంగా పవిత్రంగా తయారవుతుంది. అగ్నితత్వము సంపూర్ణంగా ప్రసన్నమై అందరికీ ఆశీర్వాదాలను ఇస్తుంది, నాకు వరదానాన్ని ఇస్తుంది. సంపూర్ణ పవిత్ర భవ, మాయాజీత్ భవ అని వరదానాన్ని ఇచ్చింది. ఇప్పుడు నేను ఫరిష్తా గ్లోబ్పై విరాజమానమై ఉన్నాను. పరమాత్మ నుండి దివ్యమైన ప్రకాశం నాపై ప్రసరింపబడుతూనే ఉంది. ఈ ప్రకృతి యొక్క 5 తత్వాలకి శివబాబా నుండి శక్తుల యొక్క కిరణాలను తీసుకొని పూర్తి విశ్వం యొక్క పంచతత్వాలకి అందచేద్దాం. పరమాత్మ నుండి దివ్య ప్రకాశం నాలో చేరుకుంటూ పూర్తి పంచతత్వాలకి చేరుకుంటుంది నా ద్వారా. పంచతత్వాలు శుద్ధంగా, శాంతంగా, శీతలంగా అవుతున్నాయి. అగ్నిదేవ్, వాయుదేవ్, ఆకాశదేవ్.
జలదేవ, అలాగే ఈ పృథ్వీ కూడా అందరికీ మనస్ఫూర్తిగా ఆశీర్వాదాలని ఇస్తున్నాయి. సదైవం విశ్వ కళ్యాణకారీ భవ, ప్రకృతి జీత భవ. ఈ ప్రకృతికి ఇప్పుడు ఒక ప్రామిస్ చేద్దాం. ఈ సంగమయుగం మొత్తం మేము మీకు సకాష్ ద్వారా బాబా నుండి శక్తిని తీసుకుని ఈ 5 తత్వాలకి సేవ చేస్తాం, సకాషిస్తాము. ఎంతగా ఈ తత్వాలకి సకాష్ శక్తిని ఇస్తాము అంతగా మన యొక్క శరీరం నిరోగిగా, సంపూర్ణ హెల్దీగా అవుతుంది. ఇప్పుడు చేస్తున్న ఈ మనసా సేవయే వినాశకాలంలో ఈ ప్రకృతి మనకు సహయోగిగా అవుతుంది. ఎలాంటి న్యాచురల్ కెలామిటీస్ సమయంలో కూడా మనం చాలా సేఫ్ స్థానంలో వెళ్ళిపోతాం. ఇక నిరంతరము ఈ వరదానాన్ని స్మృతిలో పెట్టుకోవాలి. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను అని, ప్రకృతి జీత్ ఆత్మను అని. ఓం శాంతి.